జై శ్రీరామ్. ఏదైతే ఇంతకుముందు మన కాలనీకి సంబంధించినటువంటి కాలనీవాసులు మాట్లాడడం జరిగింది. ఏ కాలనీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. మేము అభివృద్ధి చేస్తాం, మేము అభివృద్ధి చేస్తామని చెప్పి గత పాలకులు వాళ్ళ యొక్క కాలనీలలో అన్నీ చేస్తామని చెప్పి చెప్పుకోవడమే తప్ప ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి లేదు. ఈ యొక్క మనం ఎక్కడైతే నిలబడ్డామో ఇది ఒక 29 డివిజన్, 29 డివిజన్ గాంధీనగర్ ప్రధాన రహదారి ఇది. ఈ గాంధీనగర్ ప్రధాన రహదారి ఇది ఒక 13 ఫీట్ల రోడ్డు ఉంది. ఇది ఒక బస్సు పోతే ఇంకొక బస్సు రాదు, ఒక ఆటో వస్తే ఇంకో ఆటో పోదు. అట్లాంటి పరిస్థితి. ఇక్కడ ఒక 6 నుంచి 7 కాలనీలకు వెళ్ళే మెయిన్ రహదారి ఇది. ఈ యొక్క రోడ్డు గురించి ఈ యొక్క కాలనీవాసులు ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా వాళ్ళు ఇప్పటి వరకు పట్టించుకునే దాఖలు లేవు. అదేవిధంగా ఇక్కడ ఉన్న అధికారులు ఈ యొక్క ఎవరైతే Badangpet మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి కమిషనర్ గారు ఒక కమిషనర్గా కాకుండా ఒక కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారు. ఎందుకు అంటున్నా అంటే ఈ మాట, 18వ డివిజన్లో మన ఎడిఫై స్కూల్ నుండి తన వెంచర్ వరకు ఏదైతే ప్రైవేట్ వెంచరు మాజీ ప్రజాప్రతినిధి మాజీ మేయర్ గారి యొక్క సొంత వెంచర్కి 50 లక్షల నిధులతోటి దాదాపు ఒక అర్ధ కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ అంత road, CC road, double road వేసుకున్నారు. సింగిల్ రోడ్ కింద కాదు, డబల్ రోడ్ వేసుకున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, మన Badangpet మున్సిపల్ కార్పొరేషన్లో పన్నులు కట్టనేది ఎవరు అంటే 18వ డివిజన్ సంబంధించినటువంటి కొన్ని కాలనీలు ఉన్నాయి, ఒక వర్గం సంబంధించిన వారి కాలనీలు ఉన్నాయి. వాళ్ళు ట్యాక్సీలు కట్టరు. ట్యాక్సీలు కట్టమని చెప్పి ఇక్కడ ఉన్న సిబ్బంది పోతే సిబ్బందిని కొడతారు. కమిషనర్ గారి దృష్టికి వస్తే కమిషనర్ పట్టించుకోరు. మనం ఏదైతే అన్ని డివిజన్లో ఉన్న ట్యాక్సీలు కడితే, ఇక్కడ ఉన్న కాలనీలో ట్యాక్సీలు కడితే ఇక్కడనేమో అభివృద్ధి జరగదు. నేను ఒక్కటే అడుగుతున్నాను కమిషనర్ గారు, మీరు ఏదైతే Badangpet ప్రజలు కట్టినటువంటి సొమ్ముతోటి ఒక కాంగ్రెస్ ఒక మాజీ మేయర్ గారికి తన వెంచర్కి రోడ్డు ఎలా వేసిందని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈ యొక్క సీసీ రోడ్డు వేస్తున్నారని మాకు సూచన రాగానే మేము 6వ తారీఖు 2025 3వ నెల 6వ తారీఖు నాడు ఈ యొక్క రోడ్డుని రద్దు చేయాలని చెప్పి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రజలకు ప్రజలు ఎవ్వరు లేరు అక్కడ, మొత్తం నిర్మాణమైన ప్రదేశం, గుట్టలు కొండలు చెట్లు ఉన్నాయి అక్కడ, ఒక 2-3 ఇండ్లు తప్ప ఏమి లేవు. అమ్మ రోడ్డు ఆపండి, ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుండి వివిధ కాలనీవాసులు నివసిస్తున్నారు, డ్రైనేజీలు లేక రోడ్లు లేక సతమతం అవుతున్నారు. ఇక్కడ డబ్బుని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ అభివృద్ధి చేసి ఇక్కడ చూడండి అమ్మా అనంటే తను ఒక కమిషనర్గా కాకుండా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ కార్యకర్తలకే ఖాళీ పనిచేసే విధంగా కమిషనర్ గారు వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది నేను మీ పై అధికారులకి, కలెక్టర్ గారికి, సిడిఎంఏ ఆఫీస్కి, అలాగే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మేము ఈ ఫిర్యాదుని తీసుకెళ్ళి అక్కడ ఫిర్యాదు చేస్తాము ఈ యొక్క సమస్య గురించి. ఇది ఇమ్మీడియట్లీ ఏదైతే గాంధీనగర్ కట్ట ఉన్నదో, ఇది 13 ఫీట్ల రోడ్డు. ఇది 13 ఫీట్ల కంటే ఎక్కువ లేదు. ఒక బస్సు పోతే ఒక బస్సు రాదు. ఇక్కడ నివసిస్తున్నది పేద ప్రజలు. గాంధీనగర్ మొత్తం పేద ప్రజలు నివసిస్తారు. చీకట్లో వద్దాం పోదామంటే స్ట్రీట్ లైట్ లేవు. ఏం చేస్తున్నారని నేను అని అధికారుల్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను. లేని ఎడల మేము Badangpet మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
Sorry ass DJ.